భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పుణ్యక్షేత్రం ఆవరణలో గల శివాలయాల్లో కార్తీక మాసం మూడో సోమవారం సందర్భంగా భక్తులు తెల్లవారుజాము నుండి శివాలయాలకు పోటెత్తారు. మృగశిర నక్షత్రం సందర్భంగా ఈ రోజు భక్తి శ్రద్ధలతో దీపాలంకరణ చేసి శివకేశవులను పూజిస్తే శుభప్రదంగా ఉంటుందని అర్చకులు వేలూరి కృష్ణ శర్మ ab news కు తెలియజేశారు.
భద్రాచలం మహాపుణ్యక్షేత్రం. ఈరోజు కార్తీక సోమవారం, కార్తీక మాసం ప్రవేశించి మూడో సోమవారం వచ్చింది. ఈరోజు మృగశిరా నక్షత్రం. మృగశిరా నక్షత్రం చాలా గొప్ప విశేషమైనటువంటి నక్షత్రం. దేవతలందరికీ కూడా చాలా ప్రీతికరమైనటువంటి నక్షత్రం. అందులో ఆంజనేయ స్వామి వారికి మృగశిరా నక్షత్రంలో కనుక పూజాధికారులు కనుక ఆచరించినట్లయితే చాలా ఆనందపడతాడు. హరిహరాదులిద్దరికీ కూడా మహాప్రీతికరమైనటువంటి మాసం ఈ కార్తీక మాసం. మహాపవిత్రమైనటువంటి గోదావరి నదీ తీరం భద్రాచలం. ఈ భద్రాచలంలో గోదావరి స్నానాన్ని ఆచరించి ఆ యొక్క భద్రాచల రామ రామస్వామి వారిని దర్శనం చేసుకుని మరలా పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి వారు శృంగేరి జగద్గురు సంస్థానమైనటువంటి ఆ యొక్క రామలింగేశ్వర స్వామి వారికి అంబాసత్రంలో అభిషేకాలు ఆచరించుకొని ఈ కార్తీక మాసంలో ఈ సోమవారాలు నక్తం చేస్తారు. అంటే ప్రొద్దుటి నుండి సాయంకాలం వరకు కూడా ఉపవాసాన్ని ఆచరించి నక్షత్రాలని దర్శనం చేసుకుని ఆ నక్షత్ర దీపం ఆకాశ దీపం వెలిగించుకుని ఆ నక్షత్ర దీపం చూసిన తర్వాత ఆ యొక్క భోజనాన్ని తింటారు. దీని వలన మన శరీరంలో ఉండేటటువంటి కొవ్వు పదార్థాలు అటువంటివన్నీ కూడా మనకి కరిగిపోయి కరిగి మన అందరికీ కూడా ఉపవాసము అంటే భగవంతుడికి దగ్గరగా నివాసం చేయడం ఉపవాసం. ఆరోగ్యానికి అన్ని విధాలా కూడా మన మనస్సు కూడా నిర్మలత్వానికి ఈ యొక్క కార్తీక మాసం విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి మాసం అని చెప్పి తెలియజేస్తున్నాము. అందరం కూడా ఈ కార్తీక మాసంలో అందరూ సంతోషంగా ఉండాలని ఈ యొక్క ప్రతి వాళ్ళకి కూడా మన హిందూ ధర్మం, మన హిందూ సంస్కారం తెలియజేయాలని చెప్పి మే మాకందరికీ కూడా కోరిక. కాబట్టి మనం అందరం కూడా ఈ కార్తీక మాసాన్ని ఆచరించి ఆ యొక్క హరిహరాదుల యొక్క అనుగ్రహాన్ని, ఆ భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి అనుగ్రహాన్ని పొందుతామని చెప్పి తెలియజేస్తున్నాం.